రావమ్మ మహాలక్ష్మి అంటూ ముగ్ధ మనోహరంగా అమ్మవారిని అలంకరించి శ్రావణ లక్ష్మిని విశాఖ వనితలు ఆహ్వానిస్తున్నారు. వరలక్ష్మి వ్రతాలు నోచుకుంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
ఆహ్వానిస్తూ ప్రతి మహిళ కూడా ప్రతి ఇంటిలోని వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ముఖ్యంగా మహిళలు సౌభాగ్యం కోసం ఈ వ్రతాన్ని చేస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో రెండవ శ్రావణ శుక్రవారం రోజు ఈ వ్రత వైభవాన్ని మహిళలంతా కూడా ఎంతో వైభవంగా జరుపుకుంటారు. నేను ప్రస్తుతం vishakapatnamలో ఒకరింట్లో ఉన్నాను, చూడొచ్చు అసలు ఎంత వైభవంగా ఈ రోజు ఇక్కడ శ్రావణ లక్ష్మి పూజని వీళ్ళంతా కూడా చేశారన్నది మనకు తెలుస్తూ ఉంది. అమ్మవారు అలంకార ప్రియ అంటారు. అంటే అమ్మవారు ఎంత అమ్మవారిని సర్వ అలంకార భూషితంగా అలంకరిస్తే అమ్మవారు అంత ప్రసన్నం అవుతుంది అన్నది ఆ చెప్తూ ఉంటారు. అందుకనే శ్రావణ మాసం అంతా కూడా భక్తులు ఇతోధికంగా ఎంత తోచితే అంత అమ్మవారికి శక్తియుక్తుల్ని పెట్టి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇక్కడ మనం చూడొచ్చు, అష్టలక్ష్మిల్ని కూడా అలంకరించి అమ్మవారిని, వరలక్ష్మీదేవిని, శ్రావణ లక్ష్మిని, శ్రీ మహాలక్ష్మిని ఇంటికి ఆహ్వానిస్తూ కూడా ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మరి నైవేద్యాలు కూడా చూసుకుంటే కనుక మనకి అన్ని కూడా అంటే అమ్మవారికి ఇష్టమైన ప్రీతిపాత్రమైన అన్ని రకాల నైవేద్యాల్ని కూడా ఇక్కడ ఆ వాళ్ళంతా కూడా నివేదించడం జరిగింది. చిత్రాన్నం అంటారంటే పులిహోర, చిత్రాన్నం, పులిహోర, చక్కెర పొంగలి, పాయసం, బూరెలు, గారెలు, ఇలా అమ్మవారికి ఏదైతే ప్రీతిపాత్రమని భావిస్తారో వాటిలన్నిటితోని కూడా అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా శ్రీ మహాలక్ష్మి అంటేనే అమ్మవారు గాజులు అంటే సౌభాగ్యం. మహిళలకి ఈ ఈ పూజ కార్యక్రమాలు ఎందుకు చేస్తారంటే సౌభాగ్యాన్ని సిద్ధించే విధంగా గాజులు చూడొచ్చు మనం. చక్కగా అమ్మవారికి గాజుల్ని అలంకరించారు. అలాగే ఆ మొత్తం నగల్ని అలంకరించారు. అమ్మవారికి ఇష్టమైన మరొక ప్రధానమైన అంశం ఈ పూజా కార్యక్రమంలో పూలు. అమ్మవారికి పూలతో పూజ చేస్తే కనుక అంటే ఎన్ని మనం అలంకరణ వస్తువులు పెట్టినప్పటికీ కూడా ఆమెకి ఎంతో ప్రీతిపాత్రమైన పూలని ప్రత్యేకంగా అలంకరిస్తారు. కమలప్రియ అంటారు. అందుకనే కలువలతో ఈరోజు అమ్మవారికి ఇక్కడ అలంకరణ చేశారు. అలాగే సంపంగి పూలు, జాజులు, చామంతులు, సిరులొలికించే చామంతులు, బంగారంతో సమానమైన బంతి పూలు అంటారు. అంటే ఇలాంటి అన్నిటితోని కూడా అమ్మవారికి ఏవేవి ప్రీతిపాత్రమో అన్నిటిని కూడా ఇక్కడ సమర్పించి ప్రత్యేకంగా ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. దీంతో vishakapatnamలో మొత్తం ఎక్కడ చూసినా కూడా అమ్మవారి పూజలతో ప్రత్యేకమైన వరలక్ష్మి వ్రతాలతో చాలా వైభవంగా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. అయితే ప్రస్తుతం నాతో ఆ ఉన్న ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహించిన రమణి గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. మేడం, వరలక్ష్మీదేవి వ్రత శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు అమ్మవారిని చాలా ప్రీతిపాత్రంగా ఆమెకి ఇష్టమైన రూపంలో పూజల్లో అంటే ఇక్కడ చూస్తే గనక అసలు మాకు కళ్ళు సరిపోవటం లేదంటే చాలా తనివి తీరనంత మహిమాన్వితంగా అమ్మవారిని అలంకరించారు, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అసలు varalakshmi vratham యొక్క విశిష్టత అంటే మీరు ఎప్పుడు కూడా అష్టలక్ష్మిని పెట్టి పూజ చేస్తారు కదా, ఏంటి మేడం?
శ్రావణ మాసం రెండో శుక్రవారం వచ్చేటువంటి varalakshmi vratham అంటే చాలా ఇష్టం మాకు. మా ఇంట్లో గడిచిన ముప్పై ఏళ్ల నుంచి కూడాను అమ్మవారి పూజని ఇంతే వైభవంగా నిర్వహించుకోవడం నాకు ఆనవాయితీ. మరి సిరులు లింకించే లక్ష్మీదేవి మహాలక్ష్మి అమ్మవారు మా ఇంటికి కొలువు తీరాలని ఎంతో ఆశతో ప్రేమతో ఆవిడ్ని పిలుస్తూ మేము ఇక్కడ సేవించడం జరుగుతూ ఉంది. ఆమెకి ఇష్టమైనటువంటి పువ్వులు అవనివ్వండి, చీరలు, నగలు, మరి నవ అంటే అన్నీ కూడా నవ నా అంటే నా అష్టలక్ష్ములకి కూడా నవరత్నాలతో కలిపి మేము పూజలు చేయటం అన్నది ఇక్కడ ఆనవాయితీ. ఆమెకి ఇష్టమైనటువంటి పిండి వంటలు చేసి చేయటం అంటే ఈ మా శ్రావణ మాసంలో వచ్చేటువంటి శ్రావణ లక్ష్మి varalakshmi vratham ప్రాముఖ్యత ఏంటంటే ఇంట్లో ఈ పూజ చేసుకుంటే కుటుంబం బాగుంటుంది, పిల్లలు చదువులు వ్యాపారాలు ఏవైనా కానీ శ్రేయస్కరంగా ముందుకు వెళతాయి, అభివృద్ధి చెందుతారు. అలాగే ఏ కోరిక కోరుకుంటే అది ఫలిస్తుంది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటే లక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లో కొలువై ఉంటుంది అనేటువంటి ఒక నమ్మకం ఆనవాయితీ ఉంది. అందువల్ల ప్రతి సంవత్సరం కూడా ఇంతే చక్కగా నిర్వహించుకోవటం, మా కుటుంబం అంతా అక్క చెల్లెళ్ళతో కలిసి ఆ మరదళ్ళు తమ్ముళ్ళు అందరికీ వచ్చి ఇంట్లో ఒకే దగ్గర మేము నిర్వహించుకుంటాం.
ఈ శ్రావణ మాసం ప్రతి మహిళకి శుభప్రదం కావాలని, అందరి జీవితాల్లోని మంచి వెలుగులు, మంచి సంతోషాన్ని ఇవ్వాలని మనం కూడా ఆశిద్దాం. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv.